నా బుజ్జి చైనా ఫోన్ ఉన్నంతకాలం గోల చేసింది. ఇప్పుడు ఏ సౌండు లేకుండా సైలెంట్ అయిపోయింది.
చూడు తమ్ముడు, ఇక్కడ సంతకం పెట్టు. ఇది నీ మొబైల్ బోర్డు షార్ట్ అవడం వల్ల రిపేర్ అవ్వదని చైనా కంపెనీ నీకు ఇస్తున్న సర్టిఫికెట్. ఇది ఉంటేనే నువ్వు ఇంకొక చైనా ఫోన్ కొనుక్కోగలవు. తీసుకో. మీరెవరండి?
వీడు నా తమ్ముడే.
అయితే మొబైల్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయండి.
తీసుకెళ్లాల్సిన డస్ట్బిన్ దగ్గర కాదు, బెస్ట్ మొబైల్ సర్వీసింగ్ సెంటర్కి. మేకర్ గారు, ఉన్నట్టుండి మా తమ్ముడు మొబైల్ ఆగిపోయింది. రిపేర్కి ఎంత ఖర్చు అయినా పర్లేదు, బాగు చేయండి.
మీరేం టెన్షన్ పడకండి, మేము చూసుకుంటాం కదా. మీరు అలా వెళ్ళి కూర్చోండి,
ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఈ మొబైల్ మా తమ్ముడికి వాళ్ళు ఎవరు గిఫ్ట్గా ఇచ్చింది, ఎలా అయినా బాగు చేయండి.
మేము చూసుకుంటాం కదా. మీరేం టెన్షన్ పడకండి, మేము చూసుకుంటాం అని చెప్పాను కదా. వెళ్ళి కూర్చోండి, వెళ్ళండి.
తీసుకొచ్చే దారిలోనే బోర్డు షార్ట్ అయినట్టుంది.
బోర్డు షార్ట్ అయిన సంగతి మనకు మాత్రమే తెలుసు. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు అంటున్నాడు కాబట్టి మందేం పోయింది, రిపేర్ చేస్తున్నట్టు యాక్ట్ చేద్దాం. మధ్యాహ్నం భోజనం ఖర్చులు మిగులుతుంది.
మన ముగ్గురికి బిర్యానీ చెప్తే తీసుకొస్తాడంటావా?
ఈ భూమి మీద మూడు పూటలా తిన్న మనిషి ఉన్నాడేమో కానీ మొబైల్ ఫోన్ వాడని వాడు లేడు. మొబైల్ రిపేర్ కోసం మనిషి ఎంతైనా ఖర్చు పెడతాడు. అది వాళ్ళ వీక్ పాయింట్, మనకి ప్లస్ పాయింట్. మీరు యాక్ట్ చేయండి.
భయ్యా, మా తమ్ముడు మొబైల్.
ఏం పర్లేదు, కరెక్ట్ టైంకే తీసుకొచ్చారు. కొంచెం లేట్ అయి ఉంటే బ్యాటరీ కాలిపోయేది. లోపల రిపేర్ జరుగుతుంది, మీరేం కంగారు పడకండి.
ఏంటి భయ్యా మీరు అనేది?
నువ్వు ఉండు తమ్ముడు, మొబైల్కి ఏ ప్రాబ్లం లేదని చెప్తున్నారు కదా. ఈ సర్వీసింగ్ సెంటర్ సంగతి నీకు తెలియదు. చెత్త కుప్పలో పడేసే మొబైల్ని కూడా సర్వీసింగ్ చేసి బాగు చేస్తారు కదా భయ్యా.
ఎస్, ఒకసారి ఎలా రండి. మొబైల్ రిపేర్ చేయడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. మా వాళ్ళు లంచ్కి కూడా వెళ్లకుండా రిపేర్ చేస్తేనే మొబైల్ బాగవుతుంది.
మీకు ముందే చెప్పాను కదా ఎంత ఖర్చు అయినా పర్లేదని. మీరు ఏం తింటారో చెప్పండి, తీసుకొస్తాను. ఇక్కడే తిందురు కానీ.
ఇమీడియట్గా వెళ్ళి మూడు ఫ్రాన్స్ బిర్యానీ తీసుకురండి.
సరిపోతుందా
ప్రస్తుతానికి సరిపెట్టుకుంటాం, వెళ్ళండి.
భయ్యా? మూడు ప్రాన్స్ బిర్యానీ. బిల్లు మా తమ్ముడు పేరు మీద ఇవ్వండి. Thank you.
ఎక్కడికి వెళ్ళాడు ఈయన?
భయ్యా, బిర్యానీ పంపించాను, తిన్నారా?
తిన్నాం. పక్కనే మా స్పేర్ షాప్ ఉంది, వెళ్ళి స్పేర్ తీసుకురండి.
ఒరిజినలే కదా?
ఒరిజినలే, మేడ్ ఇన్ చైనా.
చైనావే వాడదాం, అప్పుడే మొబైల్ ఎక్కువ రోజులు రిపేర్ రాకుండా ఉంటుంది కదా భయ్యా.
అవును, త్వరగా వెళ్ళండి.
ఎంతైంది?
పన్నెండు వందలు అయింది.
బిల్లు మా తమ్ముడు పేరు మీద ఇవ్వండి.
Thank you.
ఏంటి ప్రెగ్నెంట్లా స్లోగా వస్తున్నావు? అవతల సోల్డరింగ్ గారు చల్లారిపోతుంటే.
ఆహా
అరే లూజు, ఇవి మన స్పేర్ షాప్లో ఇచ్చి తినడానికి ఏమైనా తీసిరా.
భయ్యా, అన్నీ కరెక్ట్గా ఉన్నా లేదో చూసుకో.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అన్నయ్య.
ఇప్పుడేం జరిగింది తమ్ముడు, ఇంకా ముందుంది చూడు. భయ్యా
ఏం పర్లేదు, ఇంతకుముందు సరిగ్గా ఆన్ అయ్యేది కాదు, ఇప్పుడు బాగానే ఆన్ అవుతుంది. కాకపోతే సిగ్నల్ సరిగ్గా రావట్లేదు. ఒక నిమిషం ఇలా రండి. ఇప్పుడు మనం ఒక పని చేద్దాం. పక్కనున్న సర్వీస్ సెంటర్లో మంచి మేకర్ ఉన్నాడు, మన లోకలోడే. అతను పిలిపిస్తే మనకు బాగా హెల్ప్ అవుతుందని నా నమ్మకం. కాకపోతే అతను బాగా తిండిపోతు. బిర్యానీ నాకంటే రెండు ప్లేట్లు ఎక్స్ట్రా తింటాడు.
భయ్యా, ఎంత పెద్ద తిండిపోతైనా పర్లేదు, అలాంటి మేకర్లు ఎంతమంది ఉన్నారో అంతమంది పిలవని చెప్తాను.
Okay, sure sure.
Hello hello,
Excuse me, ఏంటి మీ ఫోన్ వాయిస్ సరిగ్గా వినిపించట్లేదా? సర్వీసింగ్ ఏమైనా చేయించమంటారా?
మన సర్వీసింగ్ సంగతి తర్వాత చూసుకుందాం, ముందా పని కానివ్వండి.
సరే. Hello maker Manikanta.
Hello, hi.
Hi భయ్యా, మా తమ్ముడు మొబైల్.
రిపేర్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది. ఒకసారి మొబైల్ కూడా ఆన్ అయింది. మీ తమ్ముళ్ళు ఎవరు మెసేజ్ కూడా చేసింది. రిప్లై ఇచ్చేలోపే స్విచ్ ఆఫ్ అయిపోయింది. రెండు గంటల్లో మొత్తం సెట్ అయిపోద్ది. నైటీ సిట్టింగ్ ప్లాన్ చేయి.
సరే భయ్యా.
ఈ ఎరిపప్ప ఎవడో మీకు బాగానే దొరికాడే.
మామూలే కదా భయ్యా.
వీడి దగ్గర బాగా తినేసి ఉంటారే.
Just five plates prawns biryani.
హో, prawns biryani.
ఏంటి తమ్ముడు, ఫేస్బుక్లో అమ్మాయి నీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిందంట.
అవును భయ్యా.
నన్ను అన్ఫ్రెండ్ చేయవు కదా?
చెయ్యను భయ్యా.
భయ్యా, బ్యాటరీ బాగా పొంగిపోతుంది, బ్లాస్ట్ అవ్వకముందే ఏదో చేయండి.
చీప్గా బిహేవ్ చేసి హడావడి చేద్దాం.
బోర్డు హీట్ ఎక్కిపోయింది, అర్జెంటుగా ఫ్రిడ్జ్లో పెట్టాలి. భయ్యా
don't disturb.
అర్జెంటుగా బ్యాటరీ బూస్టింగ్ పెట్టాలి.
ఏంటన్నయ్య పనికిరాని ఫోన్ పట్టుకొని అలా పరిగెడుతున్నారు?
ఇప్పుడు మేకర్ బయటకు వచ్చి దీనంగా ముఖం పెట్టుకుని కళ్ళజోడు తీస్తూ, సారీ మేము చాలా ట్రై చేసాం కానీ మీ తమ్ముడు మొబైల్ రిపేర్ అవ్వలేదు అని అంటాడు చూడు.
సారీ, మేము చాలా ట్రై చేసాం కానీ మీ తమ్ముడు మొబైల్ రిపేర్ అవ్వలేదు. ఇప్పటి వరకు మీరు మూడు ప్లేట్లు బిర్యానీ ఇచ్చారు. మిగతా రెండు ప్లేట్లు బిర్యానీ ఇచ్చి మీ తమ్ముడు మొబైల్ తీసుకువెళ్ళండి.
ముందు మీరు మా తమ్ముడికి కొత్త మొబైల్ ఇస్తే అప్పుడు మొబైల్ తీసుకెళ్తాం.
కొత్త ఫోనా? ఏంటి మీరు అనేది?
బ్రోకర్ దగ్గర మేకర్ దగ్గర అబద్ధం చెప్పకూడదంటారు, కానీ మీ దగ్గర చెప్పకూడని ఇంకో మాట ఉంది, ఎంత ఖర్చైనా పర్లేదు రిపేర్ చేయండి అని. అర్థం కాలే, నేను తీసుకొచ్చింది కంప్లైంట్ ఉన్న ఫోన్ కాదు, కాలిపోని చైనా ఫోన్.
చైనా సర్వీస్ సెంటర్లో రిపేర్ అవ్వదు అని సర్టిఫికేట్ ఇచ్చిన మొబైల్కి ఎంతసేపు మీరు రిపేర్ చేసిన ట్యాగ్ చేశారు. పది నిమిషాల్లో మా తమ్ముడు కొత్త ఫోన్ ఇవ్వాలి.
ఇవ్వకపోతే?
ఇవ్వకపోతే ఇప్పటివరకు మీరు చేసిన యాక్టింగ్ ఈ పెన్సిల్ కెమెరాలో రికార్డ్ చేశాను, దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
వద్దు, ఇప్పుడే తీసుకొస్తాను. తీసుకోండి.
గుడ్. రా తమ్ముడు.
భయ్యా, పెన్ కెమెరా గురించి తెలుసు, పెన్సిల్ కెమెరా ఉందా?
పెన్ కెమెరా అంటే made in China, pencil camera made in India.
ఓహో.
మొబైల్ ఫోన్ వాడడం మన హక్కు. చైనా మొబైల్ వాడడం మానేద్దాం, ఇండియన్ మొబైల్ మార్కెట్ని పెంచుదాం.